గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా స్తుతి కీర్తన, పొగడనా వేణోళనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా, వందనం యేసయ్యా, విభుడవు నీవయ్యా. Praise the lord. దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున నా యొక్క birthday సందర్భంగా చాలామంది మీలో నాకు విష్ చేశారు. మీరు చేస్తున్న ప్రార్థనలను బట్టి, మీ ప్రేమను బట్టి, మీరు అందిస్తున్న సపోర్ట్ని బట్టి నిజంగా నేను కృతజ్ఞురాలిని. ఇంకను దేవుడు తన పరిచర్యలో ఒక నమ్మకమైన పాత్రగా వాడుకోవాలని ప్రార్థన చేయండి. మేము చేస్తున్న ప్రయాణాల్లో, మా యొక్క సేవలో దేవుడే బలమును అనుగ్రహించి శక్తిని, ఆరోగ్యమునిచ్చి వాడుకోవాల్సిందిగా, ప్రార్థించాల్సిందిగా మనసారా కోరుతూ ఉన్నాను. మరి మరొక్కసారి మీ అందరికీ ఆ, విష్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని ఇంకను బాగుగా దీవించాలని మనసారా కోరుతూ ఉన్నాను. Praise the Lord. God bless you all.